శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? మరి జనవరి 20వ తారీఖున ఒక అద్భుతమైనటువంటి హోమం జరిపించబోతున్నాను. అదే శని హోమం. ఈ శని హోమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏలినాటి శని నడుస్తున్నటువంటి వారికి ఇది ఒక అద్భుతమైనటువంటి వరంగా చెప్పుకోవచ్చు. 30 సంవత్సరాల తర్వాత శని తన సొంత ఇంటికి వచ్చాడు. 30 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇక్కడ శని ప్రభావంతో ఇబ్బంది పడుతున్నటువంటి వారు ఇక నుండి ఆ శని ప్రభావం తప్పించుకొని మళ్ళీ 30 సంవత్సరాల వరకు మీకు శని వలన ఎలాంటి ఈ పీడలు మీకు కలగకుండా శని అనుగ్రహం పొంది మీరు అదృష్టవంతులయ్యేలా ఒక్కసారైన జీవితకాలంలో మరి ఈ ఏల్నాటి శని నడుస్తున్నప్పుడు కంపల్సరీ మీరు శని హోమంలో పాల్గొనాలి. నిజమండి, ఎప్పుడైనా మీరు శని హోమాన్ని ఎప్పుడైనా పెట్టుకున్నారా? పెట్టుకోలేదు. ఎందుకంటే శని హోమం పెట్టుకోవాలంటే దానికి ఒక అద్భుతమైనటువంటి కట్టుబాట్లు మనకు తాళపత్ర గ్రంథాలలో ఉంది. తద్వారా దాని ద్వారానే మనం ఈ శని హోమాన్ని తలపెట్టాలి. లేదంటే ఆ శని హోమం పెద్దగా ప్రయోజనాన్ని ఇవ్వదు. అర్ధాష్టమ శని నడుస్తున్నటువంటి వృశ్చిక రాశి వారు, కర్కాటక రాశి వారు అష్టమ శని, ఏనాటి శని నడుస్తున్నటువంటి మకర, కుంభ, మీన రాశుల వారికి నేను ముఖ్యంగా మీకు చెప్పేది ఏంటంటే, నేను మా పండితుల సమక్షంలో ఏంటంటే ఒక ఇద్దరు పండితులను నేను కేవలం నెల రోజులు నా దగ్గరే ఉంటారు. వాళ్ళకు షిఫ్టుల వైజ్గా ఉంటుంది. 12 గంటలు ఒక షిఫ్ట్ అయితే ఇంకొక 12 గంటలు ఇంకొక షిఫ్ట్ వైజ్. వాళ్ళు ఏం చేస్తారంటే ఒక పెద్ద పాత్ర తీసుకుని ఒక 200 మందికి, నేను చెప్పాను కదా, 200 మందికి ఈ శని హోమంలో పాల్గొనేందుకు అవకాశం ఇస్తున్నాను. చిన్న చిన్న క్లాతులు తీసుకోవాలి, నల్ల క్లాతులు తీసుకుని ఒకవైపు నల్ల నువ్వులు, తెల్ల ఆవాలు, అటువైపు ఇటువైపు ముడివేసి ఆ మూటను ఆ పాత్రలో పోసి నిండుగా నూనె పోయాలి. 200 మనం క్లాతులు తీసుకొని నల్ల వస్త్రాలు తీసుకొని వాటిని ముడివేసి దానిలో వేసి ఆ యొక్క నల్ల నువ్వుల నూనె, స్వచ్ఛమైనటువంటి గానుగతో పట్టించినటువంటి నల్ల నువ్వుల నూనెను దానిలో పోయాలి. పోసి దాని మీద ఒక కాషాయ వస్త్రంతో దాన్ని చుట్టూ చుట్టేసి ఈ పాత్ర చుట్టూ 4 దీపాలండి, ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్, ఇవి అఖండ దీపాలు. ఈ అఖండ దీపాల చుట్టూ కూడా నల్లటి దారాన్ని మొత్తం ఆ దీపాలకు ఆనుకొని చుట్టాలి. ఈ యొక్క దిగ్బంధనం అనేది కూడా ఈ శని ప్రభావంతో ఉన్నటువంటి వారికి ఆ రోజు మనం 20వ తారీఖు, ఎప్పుడంటే 20వ తారీఖు జనవరి 20వ తారీఖు 2024 రోజున ఈ శని హోమం తలపెడుతున్నాం. కాబట్టి ఈ వస్త్రాన్ని వాళ్ళ పేరు గోత్రనామాలు చెప్పుకుంటూ ఆ వస్త్రాన్ని ఆ యొక్క ధునిలో గనక వేసినట్టయితే, ఆ హోమంలో వేసినట్టయితే వాళ్ళకు ఉన్నటువంటి కర్మలు ఆ తెల్ల ఆవాలు చిటపట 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 అనుకుంటూ ఆ శని ప్రభావం అనేది కూడా మొత్తం పూర్తిగా క్లియర్ అయిపోతుంది. కాబట్టి ఈ శని హోమంలో మీరు తప్పకుండా పాల్గొనండి. ఆ యొక్క శని భగవానుని ఆశీస్సులు పొందుతారని కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. కేవలం 200 మందికి మాత్రమే. ఆ 200 మంది మీరు ఎన్రోల్ చేసుకోండి, మీ పేరు గోత్రనామం రాపించుకోండి. చక్కగా 20వ తారీఖున శని హోమం చేస్తాను, మీకు మంచి జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.